హలో అండి, welcome to our channel Praveena's kitchen.
ఈరోజు మన వీడియోలో నేను చేయబోయే రెసిపీ ఆహా ఏమి రుచి అనరామై మరచి రోజు తినా మరి మోజే తీరనిది. కొంతమంది ఆహా అంటే కొంతమంది వామ్మో వంకాయ అంటారు. కానీ నేను చెప్పినట్టు చేసుకుంటే అందరు రెండు సార్లు ఇష్టంగా తింటారు. మీకు నోరు ఊరిపోతుందా? అయితే రెసిపీలోకి వచ్చేద్దాం రండి. ముందుగా ఈ కూర తయారు చేయడానికి హాఫ్ కేజీ నవనవలాడే వంకాయలు కావాలి. ఈ హాఫ్ కేజీ వంకాయల్ని వాటర్లో వేసుకొని శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా కడిగిన తర్వాత పక్కన పెట్టుకోవాలి. ఇంకా దీనికి కావాల్సిన పదార్థాలు
కావాల్సిన పదార్థాలు ఎండుమిర్చి, కరివేపాకు, ఎండు కొబ్బరి, చింతపండు, చిన్న ముక్క అల్లం, వెల్లుల్లిపాయలు, నువ్వులు, పల్లీలు, కొద్దిగా పసుపు, తాలింపు దినుసులు, ఇంకా ఉప్పు, ఉల్లిపాయలు, టమాటోలు, రెండు పచ్చిమిరపకాయలు. తయారీ విధానం: ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని అందులోకి కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత అందులోకి రెండు టేబుల్ స్పూన్ల వేరుశెనగ పప్పులు వేసి బాగా వేయించుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఇందులోకి ఎండుమిర్చి కూడా వేసి వేయించుకోవాలి. మంట మీడియం సైజులో పెట్టుకొని మాడకుండా వేయించుకోవాలి. ఇప్పుడు అందులోకి వన్ టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పును వేసుకోవాలి. ఇవి కొంచెం వేగాక ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ ధనియాలు కూడా వేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా జీలకర్ర కూడా వేసి బాగా వేయించుకోవాలి. ఇలా వేయించుకోవడం ద్వారా మనకి అడుగు మాడకుండా కరెక్ట్గా అన్నీ ఒకటే కలర్లో వస్తాయి. ఇప్పుడు ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల నువ్వులు కూడా వేసి వేయించుకోవాలి. నువ్వులు బాగా వేగిన తర్వాత ఇందులోకి ఎండు కొబ్బరి ముక్కలు కూడా వేసి ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. ఇలా వేగితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.
స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఇందులోకి చిన్న ముక్క అల్లం, రెండు మూడు వెల్లుల్లిపాయలు కూడా వేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని చల్లారిన ఈ మిశ్రమాన్ని మొత్తం వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇందులోనే కొద్దిగా పసుపు, తగినంత ఉప్పు, చింతపండు కూడా వేసి మిక్సీ పట్టుకోవాలి. ఇలా పొడి అయితే సరిపోతుంది. ఇప్పుడు కడిగి పెట్టుకున్న వంకాయలు తీసుకొని ఒక గిన్నెలో నీళ్లు పోసుకొని అందులో కొద్దిగా ఉప్పు వేసుకొని ఈ వంకాయల్ని కట్ చేసుకొని అందులోకి వేసుకోవాలి. ఇప్పుడు మనం చేసి పెట్టుకున్న ఈ కారపొడిని ఇందులో ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. ఇప్పుడు ఒక్కొక్కటిగా తీసుకొని మనం స్టఫింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక్కొక్క వంకాయని తీసుకొని ఇలా వీడియోలో చూపించినట్లుగా ఇలా స్టఫ్ చేసుకోవాలి. ఇలా స్టఫ్ చేసుకోవడం వల్ల మనకి ఉప్పు, కారం, మసాలా పట్టి బాగా ఉడుకుతుంది. అన్ని కాయలు ఇలానే స్టఫింగ్ చేసుకున్న తర్వాత మనకి మసాలా అయితే ఇంకా మిగిలింది, ఇది కూరలో వేసేసుకోవచ్చు. ఇప్పుడు కూర కోసం వెడల్పాటి గిన్నె తీసుకోవాలి. అందులోకి తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుందండి ఈ కూరకి. కుక్కర్లో కూడా చేసుకోవచ్చు, కానీ కుక్కర్లో చేస్తే దీనంత రుచి రాదండి. ఇప్పుడు ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఆవాలు చిటపటమన్నాక ఇందులోకి కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. తాలింపు దినుసులు బాగా వేగాలండి, అప్పుడే మంచి టేస్ట్ వస్తుంది. ఇందులో కొద్దిగా శనగపప్పు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు రెండు లవంగాలు, ఒక దాల్చిన చెక్క వేసి బాగా వేగనివ్వాలి. ఇలా వేయడం వల్ల మంచి స్మెల్ వస్తుంది కూరకి. ఇప్పుడు ఇందులోకి సన్నగా తరిగిన ఉల్లిపాయలను వేసి బాగా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి.
ఇలా వేగిన తర్వాత అందులోకి రెండు పచ్చిమిర్చి చీలికలు వేసుకోవాలి. ఇవి కొద్దిగా ఎర్రగా వేగిన తర్వాత ఇందులోకి పొడవుగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటోలు కూడా వేసి బాగా వేయించుకోవాలి. ఇవి కొంచెం మగ్గిన తర్వాత ఇందులోకి రెండు రెమ్మల కరివేపాకు, కొద్దిగా ఉప్పు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత ముందుగా స్టఫ్ చేసి పెట్టుకున్న వంకాయలను కూడా వేసి ఒకసారి కలుపుకోవాలి. చింతపండు కూడా మనం మిక్సీలో వేయడం వల్ల వంకాయ ముక్కలకి ఉప్పు, కారం ఇంకా పులుపు బాగా పట్టి ముక్కలు చాలా రుచిగా ఉంటాయి. ఇప్పుడు ఇలానే రెండు నిమిషాల పాటు వంకాయలను బాగా మగ్గనివ్వాలి. ఇలా వాటర్ అనేది వేయకుండా బాగా మగ్గనివ్వాలి. ఇప్పుడు ఇందులోకి మిగతా కారాన్ని కూడా వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇలా నీళ్ళు వేయకుండా మగ్గించుకోవడం వల్ల వంకాయ త్వరగా ఉడికిపోతుంది. ఇలా వేయించుకున్న తర్వాత ఒక గ్లాసు నీళ్లు పోసి ఒక పది నిమిషాల పాటు మూత పెట్టి ఉడకనివ్వాలి. పది నిమిషాల తర్వాత ఇలా మూత తీసి చూస్తే మన గ్రేవీ అయితే కరెక్ట్గా రెడీ అయిపోయింది. వంకాయ కూడా బాగా ఉడికిపోయింది. ఇప్పుడు కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే.
ఈ వంకాయలు చాలా తొందరగా ఉడికిపోతాయండి. మంచి లేత వంకాయలను ఏరి తీసుకోవాలి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా గంట సింబల్ని గట్టిగా కొట్టేయండి. నేను ఏ వీడియో పెట్టినా మీ దాకా వస్తుంది. Thanks for watching అండి. బాయ్.